2004లో చేర్యాల ఎమ్మెల్యేగా గెలిచిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేర్యాల పెద్ద చెరువును సుందరీకరించి మినీ ట్యాంక్ బండ్గా మారుస్తానని చెప్పి 2009లో ఓడిపోయేంత వరకు కూడా పట్టించుకోలేదని సీపీఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి విమర్శించారు. 20 సంవత్సరాలుగా ఈ ప్రాంత సమస్యలు ఏమీ పట్టించుకోని కొమ్మూరి గత శుక్రవారం చేర్యాల పెద్ద చెరువు కట్టను పరిశీలించి చెరువు కట్టను సుందరీకరిస్తామంటూ కొత్త నాటకానికి తెరదీస్తూ అభివృద్ధి పేరిట నిధులు కాజేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పెద్ద చెరువు కట్టను సీపీఎం పార్టీ నాయకుల బృందం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆముదాల మల్లారెడ్డి మాట్లాడారు. చెరువు కట్ట సుందరీకరణకు 2,95,00,000 రూపాయల అంచనా వ్యయంతో మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి బావమరిది సంపత్ రెడ్డి పేరున కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అయి ఉందని, దానిని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఇద్దరు కుమ్మక్కై కట్ట సుందరీకరణ పేరుతో చెరువు మత్తడి స్థలాన్ని నిధులను కాజేసేందుకు తెగబడ్డారని ఆరోపించారు. అలాగే కొమరవెల్లి మల్లన్న చెరువు కట్ట సుందరీకరణ 2,96,00,000 అంచనాతో కాంట్రాక్ట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కుమారుడు రాకేష్ రెడ్డి పేరుతో అగ్రిమెంట్ అయి ఉందన్నారు. ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కలిసి చేర్యాల ప్రాంతాన్ని దోచుకోవడానికి ప్రజల్ని మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత శుక్రవారం కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేర్యాల పెద్ద చెరువు కట్ట పరిశీలన చేస్తే చేర్యాల తహసీల్దార్ ఎలా వెళ్లారని ప్రశ్నించారు. ఉన్నతాధికారులు విచారణ జరిపి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. చేర్యాల ప్రాంతంలో అవినీతి, కబ్జాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని తెలిపారు.
కొమురవెల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి మల్లన్న చెరువు అని ఉన్నది. ఈ మల్లన్న చెరువు అది కూడా 2,96,00,000 శాంక్షన్ అయింది దానికి. ఇది ఎవరి పేరు మీద అంటే ఎక్స్ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కొడుకు, చిన్న కొడుకు రాకేష్ రెడ్డి పేరు మీద అగ్రిమెంట్ అయి ఉంది. అయితే ఆ అగ్రిమెంట్ అది కూడా పనులు చేయకుండానే సగంకి ఎక్కువ బిల్లులు తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది అంటే అది 2,96,00,000 అదైతే అది కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కొడుకు పేరు మీద ఉంటే 2,95,00,000 చేర్యాల పెద్ద చెరువు ముత్తిరెడ్డి బామ్మరి పేరు మీద ఉంటే వీళ్ళిద్దరు కలిసి చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏం చేయదలుచుకున్నారు వీళ్ళు అనేటువంటి ఇప్పుడు ప్రశ్న. అందుకోసమే ఇది దుర్మార్గంగా నడుస్తుంది. దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, చైతన్యవంతులు కావాలి, వీళ్ళ దుర్మార్గాలకు వ్యతిరేకంగా నిలబడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాము. అయితే మొన్న శుక్రవారం నాడు ఈ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సందర్శన పెట్టాడు. పెడితే దానికి ఎంఆర్ఓ హాజరైండు. మేము ఎంఆర్ఓను, చేర్యాల ఎంఆర్ఓ రాజేశ్వరరావును సస్పెండ్ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి కాంగ్రెస్ ఉద్యోగం వదులుకొని కాంగ్రెస్ కండువలేసుకొని తిరుగుతారా, ఉద్యోగం సక్రమంగా చేసుకుంటారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం.
గత 5-6 సంవత్సరాల నుంచి లోపట మిలాఖతై బయటికి చేర్యాల ప్రాంత ప్రజలను అనేక పద్ధతులలో మోసం చేసిండు. ఈ చెరువు కట్ట విషయం అయితే ఏంది, చెరువు మత్తడి జాగ విషయం అయితే ఏంది, అది ఈ మధ్యన బహిర్గతం అవుతున్న పరిస్థితి ఉన్నది. అంటే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, మన ఎక్స్ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి బామర్ది ఇద్దరు కలిసి ఈ సుందరీకరణ పనులను పూర్తి చేసి డబ్బులు కాజేయాలనే దురుద్దేశంతో ఉన్నారు. ఇది చేర్యాల ప్రాంత ప్రజలు గమనించాలి. ఏ రోజు చేర్యాల ప్రాంతానికి మొత్తం కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఇద్దరు కలిసి సర్వనాశనం చేయాలని చూస్తుండ్రు. ఈ రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ఈ ఇద్దరిని, కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డిని ఎండగట్టేందుకు పెద్ద ఎత్తున పోరాటం చేయబోతుంది. ఈ పోరాటంలో ప్రజలంతా కలిసి రావాలని చెప్పి సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం.